మీరు అటు సైడ్ మట్టి వేసేసినట్టుగా.
మట్టాలు వేస్తారు మీరు.
ఫోటోకి ఏది అయ్యాను పూర్తిగా నింపండి.
అన్నా.
ఇంకొంచెం ఇటు సైడ్ రాదా నువ్వు అనేసి లోపలికి
అన్నా.
రాధకి మిగతా అనేస్తుంది.
కృష్ణ కొద్దిగా అయితే పోతారు. అయ్యే లేదు లేదు, ఒక ఒక చాలు మంచు, ఒకటే చాలు మంచు, ఇవి ఎక్కువ.
ఇక్కడ ఇక్కడ చేసుకోవాలి. అలా కూడా ఫోటో దిగాలి.
రాదమ్మా, ఇటు చూడు.
రండి తొందరగా రండి. మీరు జరగాల, మీరు కూడా చెట్టు
దా ఎంకన్నా.
దా ఎక్కరా.
దా, దా, ఒక్క నిమిషం ఆగండి. రండి.
తెలియదు నాకు, అందుకే తెలియదు. కృష్ణ అన్నాడు.
రండి.
రండమ్మా, అమ్మ లేదా? రండి.
దా అనిల్.
రండమ్మా, రండి అమ్మ దా.
దా రా ప్రియ, దా దా ఇక్కడ దా. అమ్మరా.
మన దగ్గర పెట్టింది ఒకటి వెళ్ళిపోయింది.
ఇంకా తీయండి, కత్తి తీయండి.
లైన్ కొద్ది ఉండండి, లైన్.
అట్లా లాస్ట్.
మీరు కానీ మీరు అయితే నాది అయినట్టే.
ఉన్నాయి కదా మాకు చెట్లు నరుక్కుంటే వాడకట్టని నరుక్కుంటాం కదా.
ఏ అట్లేం లేదు.
పార మంచిగా పడుతుంది. వ్యవసాయం చేయొచ్చు, అక్కడే అన్న వ్యవసాయం చేయొచ్చు.
మోస్తాడు గారు రండి.
అన్న అన్న చాలి.
ఇటు చూడండి.
ఇటు చూడు అందరు
మిగతా
నిలబడి దిగురి.
ఒక్క ఒక్క సెకండ్.
నువ్వు కొంచెం ఇటు జరుగు. అమ్మ గ్రౌండ్ గట్లా ఇటు చూడు అందరు. ఇక सर थोड़ा आपका फेस नहीं दिख रहा।
ఈరోజు పదిహేనో వార్డులో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం జరిగింది. ఈ ఇక్కడికి కృష్ణారావు అన్నయ్య గారు అతిథిగా విచ్చేశారు. వారితో మాట్లాడు.
వన మహోత్సవంలో ఏదైతే మున్సిపాలిటీలు, గ్రామాల్లో, అన్ని ఊర్లలో చెట్లు నాటే కార్యక్రమాన్ని వల్ల గత వారం రోజుల నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోరుట్ల పట్టణంలోని పదిహేనవ వార్డులో కమల గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక కౌన్సిలర్ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ చెట్లు నాటడం జరుగుతుంది. పర్యావరణానికి అనుకూలంగా ఉండాలన్న ఉద్దేశంతో రాబో కాలంలో యువతకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో చెట్లు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. చెట్టు చెట్లు ఏదైతే ఉన్నదో చెట్లు నాటినప్పుడే కాకుండా చెట్లను నీళ్లు పోసి ఏదైతే కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుంది.
మహోత్సవం కార్యక్రమంలో భాగంగా
ప్రతి ఇంట్లో కూడా ఒక చెట్టు నాటి చెట్టు ద్వారా మనం లాభం పొందొచ్చు. అందుకే ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇలా మనందరిపై ఉంది కాబట్టి అందరూ కూడా ఇళ్ళల్లో చెట్లు నాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నాలుగు గంటలకు లక్ష రూపాయల రుణమాఫీని ఇవాళ చేయడం జరుగుతుంది. ఏదైతే మన కోరుట్ల మండలంలో ఐలాపూర్ గ్రామంలో చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా అందులో పాల్గొనాలి అని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. లైవ్లో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు కాబట్టి అందరూ వీక్షించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది, రైతులకు విజ్ఞప్తి చేస్తుంది.